చెప్పండి అమ్మా, ఓనర్ బాన్ ఫోన్ చేసినప్పుడు ఎట్లా చనిపోయిండు అనే విషయం మీకు ఏమైనా చెప్పిండు?
ఏం చెప్పలేడు. మార్నింగ్ కాల్ చేసిండు, ఇద్దరు కొట్టుకున్నారు, లోపల పేషెంట్సే కొట్టుకున్నారు, కొట్టిన ఆయన పారిపోయిండు, మీ డాడీ అయితే చనిపోయిండు అని అన్నాడు. అట్లెట్లా చనిపోతారు సార్ అంటే మాకు కూడా తెలియదమ్మా, మాకు ఇప్పుడే తెలిసింది అని చెప్పిండు.
నా ఇల్లు ముంచిందా, కొంప ముంచిందమ్మా.
ఇప్పుడు అక్కడ ఎప్పటికీ డోర్ లాక్ వేసి పెడతారు.
నేను మా తీసుకపోతా అనుకున్నామ్మా.
ఇప్పుడు లాక్ ఓపెన్ చేయని పర్సన్ లోపలికి వెళ్ళాడు కదా, అట్లాంటప్పుడు ఇలా సపోర్ట్ ఉంటేనే కదా ఆయన పోయేది.
నేను వారం కింద వచ్చిన మాట్లాడినా తీసుకపోతా అని చెప్పిన.
పోయి కొట్టుకునేంత చంపేంతసేపు వీళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు ఇన్ఛార్జ్ని ఎప్పటికి పెడతాడు, మరి వాడు ఏం చేస్తాడు ఇన్ఛార్జ్?
చంపుతుంటే కూడా వాడు చూడడా?
ఇప్పుడు తాళం తీసి వాడు పంపిస్తేనే కదా ఇంకో పర్సన్ లోపల పోయేది. వీళ్ళు కలిసే చేసిర్రు. ఇప్పుడు ఆయన వచ్చి మాకు న్యాయం చేసినాకనే
ఎన్ని రోజుల కిందట మీరు జాయిన్ చేసిర్రు దీంట్లో?
1.5 ఇయర్ అవుతుంది మేము జాయిన్ చేసి. మొన్న 2 వీక్స్ బ్యాక్ కూడా మేము వచ్చి వెళ్ళాము.
మొన్ననే తీసుకుపోదాం అనుకున్నా వారం కిందనే.
అప్పుడు కూడా మా డాడీ ఏం చెప్పలేడు, కొడుతుండు చేస్తుండు అని చెప్తే మేము తీసుకెళ్ళేటోళ్ళం, కానీ చెప్పలేడు మాకు.
ఇంకా టైం ఉంది, 20 తారీఖు తీసుకుపోదాం అనుకున్నా.
2 వారాలే అవుతుంది సార్ మేము చూసి వెళ్ళి. పొద్దున కాల్ చేసి చనిపోయాడు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన రమ్మంటే నేను లేను, నేను గోవాలో ఉన్నా అది ఇదని స్టోరీ చెప్తున్నాడు. ఇప్పుడు మనుషుల్ని పైసలు పెట్టి చంపుకొని వెయ్యం కదా, 10,000 కడతాం నెలకు. ఒక్క రోజు లేట్ అయితే 10 సార్లు ఫోన్ చేస్తాడు, పైసలు పంపి పైసలు పంపి.
వాని కడుపు కాలా చంపేంత అన్యాయం ఏం చేసిండు వాడు?
మరి అట్లా కేర్ చేసుకోవాలి కదా మనుషుల్ని కూడా. ఎట్లా కొట్టినాడు తెలుసా, లోపల మొత్తం దెబ్బలే, ఇక్కడ హార్ట్ పైన గుద్దినాడు, మొత్తం కాళ్ళు కట్టేసిరు, ఇక్కడ కట్టేసిరు, కమిలిపోయింది మొత్తం.
వానికి ఎట్లా కొట్టబుద్ధి అయింది, ఎట్లా చంపబుద్ధి అయిందమ్మా? అయ్యో,
ఏడికాడికి ఎంత టార్చర్ అనుభవించి చనిపోయిండో తెలీదు. అన్ని దెబ్బలు ఘోరంగా ఉన్నాయి ఆయన పైన.
నన్ను చంపడానికి వేయదయ్యా.
మీరు వచ్చి కలిసి వెళ్ళినప్పుడు మీ నాన్న ఏమైనా చెప్పారు ఇక్కడ ఇబ్బందికరంగా ఉందని?
చెప్పలేడు, ఏం చెప్పలేడు అయ్యా.
చెప్పలేడు ఆయన, మంచిగానే ఉన్నా అని చెప్పిండు. అట్లా చెప్తే మేము తీసుకెళ్తుండే, మంచిగా ఉన్నా అని చెప్పినాడు.
కొడుతురని కూడా చెప్పలే, మేము తీసుకపోదుము.
చూసినాం, మంచిగా మాట్లాడినాం, పోయినాం, ఇక్కడే కూర్చొని మాట్లాడినాం, లోపలికి వెళ్ళనియరు మమ్మల్ని.
ఎందుకు లోపలికి పరిసర ప్రాంతాలు ఏమైనా చూపెట్టే ప్రయత్నం చేయలేవా?
ఏం చెయ్యరు, ఆ తాళం వేసి పెడతారు.
లోపల తీసుకోవాలి, బయట తీసుకొచ్చి మాట్లాడనీయలే, కొట్టేసి కూర్చోబెట్టిర్రు.
పర్సన్ కావాలంటే లాక్ ఓపెన్ చేసి ఆయనను పంపిస్తారు. ఆయన ఈడ కూర్చోబెడతాం, మాట్లాడతాం, మేము వెళ్ళిపోతాం. వాళ్ళని లోపల పంపించేసి తాళం వేస్తారు. మాకు లోపల రూమ్ కూడా తెలియదు ఇప్పటివరకు ఎట్లుంటుంది అనేది. ఇవాళనే ఫస్ట్ టైం మేము లోపలికి వెళ్ళింది కూడా.
అంటే ఎవరు కొట్టిర్రు అనుకుంటున్నారు మీరు?
ఎవరో తెలీదు సార్, ఎవరో వంట మనిషి చేస్తాడంట, కొట్టినా అని చెప్తున్నాడు.
తెలియదు మాకు, వానికే తెలుసు, బానుకే, మాకు తెలియదు,
ఆడెవడో తెలీదు. ఇప్పుడు వంట చేసేటోని అడ్రస్, ఆధార్ కార్డు ఏం లేవు, వన్ ఫోన్ నెంబర్ కూడా వీళ్ళ దగ్గర లేకుండా వంటకి ఎట్లా పెట్టుకుంటారు ఒక మనిషిని?
మాకు తెలియదు, వానికే తెలుసు.
అంటే అడ్మిట్ చేసుకునేటప్పుడు అందరు వివరాలు తీసుకొని చేసుకుంటారు కదా, వంట మనిషి వివరాలు కూడా తీసుకునే అవకాశాలు ఉంటాయి.
తీసుకోవాలి కదా. అసలు ఆయన ఫోన్ నంబర్ పేరు తప్ప ఏం తెలియదు. ఆయన ఫోన్ నంబర్ లేదు, ఆధార్ కార్డు లేదు, ఇంటి అడ్రస్ అట్లా లేకుండా ఎవరైనా వంట మనిషిని పెట్టుకుంటారా? ఎప్పటి నుంచో చేస్తుండంట వాడు. మళ్ళీ అడ్రస్ ఉండాలి కదా అన్ని. ఇవన్నీ వీళ్ళే కలిసి చేసిరు, వాని మీద నూకుతున్నారు.
ఓనరే కావాలి, ఓనర్ చేయలేంది అట్లా ఎట్లా.